హలో ఫ్రెండ్స్, ఇవన్నీ నేను డీప్ ఫ్రీజర్లో పెట్టిన వెజిటేబుల్స్ అండి. మనకు సీజన్స్లో దొరకని వెజిటేబుల్స్ ఉంటాయి కదా, అవన్నీ డీప్ ఫ్రీజర్లో పెట్టుకొని మనం వంట చేసేటప్పుడు కొద్దిసేపు వాటర్లో వేస్తే అవి ఫ్రెష్గానే ఉంటాయి. ఇది అండ్ క్యారెట్ కూడా నేను అలానే చేశాను, అండ్ మిర్చి కూడా అలానే చేశాను. ఎక్కువ ఉన్నప్పుడు మనము ఇవి డీప్ ఫ్రీజర్లో పెట్టుకోవాలి, వంట చేసేటప్పుడు యూజ్ చేయొచ్చు. చెర్రీ టమాటోస్ నేను సాంబార్లో యూజ్ చేస్తున్నాను. ఇవన్నీ మా చెట్లవి అండి, అందుకనేసి ఇవన్నీ డీప్ ఫ్రీజర్లోనే పెట్టాను నేను. ఇంకా ఉన్నాయి చూపిస్తాను. ఉన్నప్పుడు మనం ఏం చేయాలంటే అన్నీ ముక్కలుగా కట్ చేసుకొని డీప్ ఫ్రీజర్లో పెట్టేసుకోండి. మీకు వెజిటేబుల్స్ ఎప్పుడైనా యూజ్ అయినప్పుడు ఇవన్నీ కంపల్సరీ యూజ్ అవుతాయి. చూసారా, ఇది ఏంటనుకుంటున్నారో తెలుసా? బాటిల్ గార్డ్, సొరకాయ. ఈ సొరకాయని నేను చిన్నగా కట్ చేసి డీప్ ఫ్రీజర్లో పెట్టాను. చాలా గట్టిగా ఉంది, తీయరాట్లేదు. ఇప్పుడు నేను ఇది వీటితోటి సాంబార్ చేద్దామని తీసాను. ఏంటంటే మనం మార్కెట్లో దొరికేటి అన్నీ కొద్దిగా పెస్టిసైడ్స్ ఉంటాయి కాబట్టి, ఇవన్నీ మనం ఓన్ గార్డెన్ కాబట్టి ఓన్ గార్డెన్లో కాసినవన్నీ నేను ఇలా కట్ చేసుకొని డీప్ ఫ్రీజర్లో పెట్టేసుకొని ఎప్పుడంటే అప్పుడు యూజ్ చేస్తాను. టమాటోస్ చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఇది చిక్కుడుకాయ, ఇదేమో స్ట్రాబెర్రీ, మనం మిల్క్ షేక్ చేసుకున్నప్పుడు యూజ్ అవుతుంది. అండ్ ఇది కూడా గోంగూరనే చూపిస్తాను. గోంగూర ఇలా ఫ్రెష్గా ఉన్నప్పుడు నేను డీప్ ఫ్రీజర్లో పెట్టేసుకున్నాను. అన్నీ కడిగి పెట్టుకోవాలి, మళ్ళీ వండేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇవి ఎన్ని రోజులైనా మీకు పాడవకుండా ఉంటాయండి. మనము అన్నీ దాచిపెట్టి అంత పాడయ్యే వరకు ఉంచడం కన్నా డీప్ ఫ్రీజర్లో పెట్టుకోవడం వల్ల చాలా యూజ్ అవుతాయి. ఎప్పటికంటే అప్పుడు మనకి వంటల్లో వేసుకోవచ్చు. చూసారా, రాళ్ళలాగున్నాయి ఇవి, ఎప్పటికైనా యూజ్ చేసుకోవచ్చు. కానీ ఇవి ఎక్కువ కూరలో కాకుండా సాంబారు, రసాలలో బాగుంటాయి. యూజ్ చేసేసుకొని జిప్ లాక్లో పెట్టుకుంటే ఇవి చాలా బాగున్నాయి. చిక్కుడుకాయలు చూసారా, చాలా ఫ్రెష్గా ఉంటాయి. ఏమంతా టేస్ట్ చేంజ్ అవ్వదు. బట్ ఏంటంటే మన సీజన్లో దొరకవు కాబట్టి ఇలా యూజ్ చేసుకోవడం చాలా బెటర్. ఇదేమో బీరకాయ పీల్ అండి, బీరకాయ పొట్టు. ఇది కూడా మన తోటలోది కాబట్టి ఫ్రెష్గా ఉంటుంది కదా. దీని మీద నేను ఎలాంటి కెమికల్స్ యూజ్ చేయలేదు కాబట్టి మనము మంచిగా కడిగేసుకొని పీల్ చేసుకొని బీరకాయలను కర్రీస్లో యూజ్ చేసుకోవచ్చు. ఇవేమో ఇలా పీల్ చేసి దాచిపెట్టుకున్నాను, ఎందుకంటే వీటితో మనం చట్నీ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. బీరకాయ చట్నీ కానీ బీరకాయ పప్పు కానీ చాలా బాగుంటుంది. ఇవేమో మనం మిల్క్ షేక్ చేసుకోవచ్చు వీటితో ఇలా. ఇప్పుడు నేను వీటితోటి సాంబార్ చేస్తున్నాను.
మీకు నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటివి కొత్త కొత్త ఐడియాలతోటి, టిప్స్ తోటి నేను ఇంకా వీడియో షేర్ చేస్తూ ఉంటాను. ఫాలో అవ్వండి. Thank you.